ఇప్పుడు నేను మీకు చూపించబోయే టెంపుల్ 400 సంవత్సరాల చరిత్ర గల టెంపుల్ శ్రీ బుగ్గ రాజరాజేశ్వరి దేవాలయం. ఈ దేవాలయం ఎక్కడుందంటే మన తెలంగాణలోని మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలో ఉంది. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే శివునికి గంగాదేవి 365 రోజులు చొప్పున శివునికి అభిషేకం చేస్తూనే ఉంటుంది. ఈ గుడి చరిత్ర కోసం నేను ఒక ఫస్ట్ వీడియో చేశాను, ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ నీళ్ళు చాలా తీయగా ఉంటాయి, అవి చాలా మంది ఇంటికి కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా మేమైతే లైన్ కడదామని కోనేరులో కాళ్ళు కడుక్కొని వెళ్ళాము. గాంధీ తాత ఏంటో ఇక్కడికి వచ్చేసాడు. ఇంకా మేమందరం బొట్టు పెట్టించుకొని లైన్లో నించున్నాం. మా కన్నా 4-5 లైన్స్ ఇంకా ముందు ఉన్నాయి, ఇంకా 10-15 ఉండొచ్చు మేబీ. మేము ఇంకా ఫస్ట్లో రోలో ఉన్నాం. ఇంకా ఒక 3 రోస్ అయితే అలా వెళ్ళాము. తర్వాత ఇంకా మా వల్ల కాదనేసి మేము ఉన్న ప్లేస్లో ఒక చిన్న పాప ఉన్న వాళ్ళని అక్కడ పెట్టేసి మేము అక్కడ నుంచి వెళ్ళి గుట్ట పైన ఇంకా శివుని విగ్రహం ఉంటుంది, ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడికి వచ్చి మేము మొక్కి ఇంకా వెళ్ళిపోయాము. ఈ విగ్రహానికి కూడా ఒక చరిత్ర ఉన్నది, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ ఏం మొక్కుకున్నది ఖచ్చితంగా జరుగుతుందని అన్నారు. మొక్కుకున్నాను, నేనేం మొక్కుకున్నా అనేది మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్ చేయండి, చూద్దాం. ఇంకా మేము అక్కడి నుంచి అయితే జాతర లోపలికి వెళ్ళినాం. అక్కడ చూడొచ్చు చాలా మంది అక్కడే వండుకొని తినే వాళ్ళు ఉన్నారు, లేకపోతే అక్కడ ఫుడ్ ఇస్తే అక్కడ నుంచి తెచ్చుకొని ఇక్కడ కూర్చొని తింటున్న వాళ్ళు ఉన్నారు. పైన చూడొచ్చు జనాలు ఎంతమందో. ఇక్కడ టిఫిన్ ఉప్మా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలా ఉంది టేస్ట్ అని చూడడానికల్లా చాలా బాగుంది. అంకుల్ నేను మాట్లాడాను, చూస్తున్నారు కదా అంకుల్ ముస్లిం అంకుల్, శివాలయంలోకి వచ్చి కూడా తను పెడుతున్నాడు. అయితే నేను అడిగా, ఇలా మేము ప్రతి ఇయర్ పెడుతూనే ఉంటాము, ఇప్పటికీ 50 క్వింటల్ వరకు అయిపోయింది, రవ్వ చేసాము, ఇంకా తీసుకొస్తామని కూడా చెప్పారు. ఇక్కడ పక్కనే రసన కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. నేను వెళ్ళి ప్రొవైడ్ చేస్తున్న అన్న ఉన్నారు సూపర్వైజర్, అంతతో మాట్లాడదాం.
బెల్లంపల్లి.
ఎన్ని డ్రమ్ములు తెచ్చారన్న ఇప్పుడు?
మేము 11 డ్రమ్ములు తీసుకొచ్చాము. ఇప్పటి వరకు 5 డ్రమ్ములు అయిపోయాయి. మేము ఇంకొక 6 డ్రమ్ములు ఉన్నాయి, అవి కూడా కంటిన్యూషన్ చేసి వెళ్ళిపోతాము. అవి సరిపోకపోతే మరిన్ని తెప్పించే ఆ ప్రయత్నం కూడా మేము చేస్తున్నాము.
So nice. ఇంకా మేము అక్కడ నుంచి ముందుకు వచ్చాము. ఇక్కడ రింగ్స్ ఆడుతున్నారు, చూద్దాం కొద్దిసేపు టైంపాస్ అన్నట్టు చూసాము. ఒక్క రింగ్ కూడా నేను హాఫ్ అన్ అవర్ నించున్నా కానీ ఒక్కరికి కూడా ఒక్క రింగ్ కూడా పడలేదు. ఇక్కడ వీళ్ళిద్దరు అంకుల్ వాళ్ళు వాటర్ ప్రొవైడ్ చేస్తున్నారు కదా, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. ఇద్దరు కలిసి అనుకొని పబ్లిక్కి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం భక్తులకి వాటర్ బాటిల్ సప్లై చేస్తున్నారంట. మీరు వెనక చూసుకోవచ్చు, ట్రాలీ ఉంది చూసిన, దాని నిండా తీసుకొచ్చిర్రు. ఒక్క బాటిల్ మనకి బయట 10 రూపీస్ ఉన్నా 15 రూపీస్ ఉన్నా చూడొచ్చు అంకుల్ వాళ్ళు ఎంతగానో హెల్ప్ చేస్తున్నారు అనేది.
ఇక్కడ అంకుల్ మాస్క్ కట్టుకొని కన్ను కన్నుగా చేస్తున్నాడు ఫేసు. ఇంకా అక్కడి నుంచి ముందుకు వచ్చాము. ఇక్కడ పులిహోర పెడుతున్నారు. ఆ పులిహోర తినేసి ఇంకా ముందుకు వెళ్ళాము. ఇక్కడ ఎవరైనా తప్పిపోతే వాళ్ళని మైక్లో అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ ఉంటే వాళ్ళు వచ్చి వస్తారని. ఇక్కడ ఉన్న బ్రదర్స్ మాత్రం జస్ట్ ఆట పట్టియడానికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్ పేరు అక్కడ మెన్షన్ చేసి మైక్లో పిలిపించారు. ఇక్కడ పక్కనకు వచ్చి ఫుల్ నవ్వుకున్నారు. అక్కడ నుంచి మేము కొంచెం ముందుకి కోనేరుకి వచ్చాము. కోనేరులో అందరు ఏం చేస్తారు, మొక్కి అందులో రూపాయి 2 రూపాయలు వేస్తారు కదా. ఈ పిల్లలందరూ ఆడి ఆ పైసలన్నీ తీసుకుంటున్నారు. చూడండి ఏమంటాడో అతను.
ఏం దొరికినాయి అలా? ఏం దొరికినాయి? ఎన్ని? ఎప్పటి నుంచి వచ్చిన వాళ్ళకి? ఎప్పుడు దిగినావు? ఇప్పుడే దిగి అన్ని పైసలు తీసినావా? చూపి. నీవా అక్కడ దొరికినాయా?
మనల్ని చిన్నప్పుడు జాతరకు తీసుకెళ్ళినప్పుడు మన అమ్మమ్మల తాతలు ఇలానే బేరం చేసేవాళ్ళేమో. చూడండి తను ఎలా బేరం చేస్తున్నాడు అనేది. ఫస్ట్ తను 25 అడిగిండు, ఇయ్యను అనేసరికి 30 తీసుకో ఇస్తావా లేదా అని 30కి అయితే ఇస్తా అని చెప్పి 30కి ఇచ్చేసిండు. ఇక్కడ జాతరలో పానీపూరికి బాగా డిమాండ్ ఉంది. 10కి 2 ఒక దగ్గర, ఇంకో దగ్గర 10కి 3 అంట.
ఆనతినీయరా హరా.
ఇక్కడ ఏమేమి దేవుళ్ళు ఉన్నారంటే ఒకటి నాగమ్మ తల్లి, హనుమాన్, వినాయకుడు. ఏ గుళ్ళో అయినా ఖచ్చితంగా వినాయకుడు ఉంటాడు. శివుని చూడండి. ఎవరైనా ఇక్కడికి రాని వాళ్ళు ఉంటే ఇక్కడ నుంచే చూసి దర్శనం చేసుకోండి. Thank you for watching. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలాంటి మరెన్నో కొత్త వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో చేయండి.
అద్భుత విగ్రహామరాధీశ్వర అగణిత గుణగణ అమృత.